మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రయాణికులకు అత్యాధునిక సేవలతో పాటు ఆహ్లాదకరమైన ప్రయాణ అనుభూతిని పంచేందుకు భారతీయ రైల్వే కృషి చేస్తుంది. ఇందులో భాగంగానే సెమీ హైస్పీడ్ రైలైన వందే భారత్ను పట్టాలెక్కించింది. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల మధ్య ఉన్న ఎక్కువ దూరాన్ని తక్కువ సమయంలో ఇవి చేరుకుంటున్నాయి. ఇక 2026లో కూడా తొలి బుల్లెట్ రైలు ముంబై నుంచి అహ్మదాబాద్ మధ్య పరుగులు తీయబోతుంది. ఇటువంటి తరుణంలోనే మరో అద్భుతమైన ప్రాజెక్టును భారతీయ రైల్వే చేపట్టబోతుంది. ఈ ఏడాది తొలి హైడ్రోజన్ రైలు పట్టాలెక్కించేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చర్యలు తీసుకుంటున్నారు. దీంతో ప్రారంభించి 2047 సంవత్సరం చివరి వరకు 50 హైడ్రోజన్ రైలు నడపాలన్నది కేంద్ర రైల్వే శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. ప్రపంచంలో తొలి హైడ్రోజన్ రైళ్లు జర్మనీలో మాత్రమే నడుస్తున్నాయి. హైడ్రోజన్ రైళ్లు కాలుష్యాన్ని తగ్గించడంతో పాటు ప్రయాణ సమయం కూడా తగ్గిస్తాయి. హర్యానాలోని జింద్ నుంచి సోనిపట్ వరకు తొలి ప్రయాణం చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక హైడ్రోజన్ అనేది స్థిరమైన ఇంధనం. ఆక్సిజన్, హైడ్రోజన్ను కలిపి రైల్లోని ఇంజన్ను నడిపించే విద్యుత్ను సృష్టిస్తాయి. ఈ రైలుకు 8 బోగీలుంటాయని తెలుస్తుంది. ఇప్పుడున్న నడుస్తున్న రైళ్లతో పోలిస్తే ఈ రైళ్ల వల్ల కాలుష్యం తగ్గుతుంది. నైట్రోజన్ ఆక్సైడ్లు, కార్బన్ డయాక్సైడ్లు వంటి ప్రమాదకరమైన కాలుష్య కారకాలు దీనివల్ల విడుదల కావు. హర్యానాలోని ఝజ్జర్ జిల్లాలో ఉన్న గ్రీన్ హెచ్ కంపెనీ కొత్తగా నిర్మించిన ప్రోటాన్ ఎక్స్చేంజ్ మెంబ్రన్ ఎలక్ట్రోలైజర్స్ తయారీ ప్లాంట్లో ఈ రైలుకు నడిపించేందుకు అవసరమైన పరికరాలు తయారు చేస్తున్నారు. వీటితో పాటు రీఫ్యూలింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, 3000 కిలోల హైడ్రోజన్ నిల్వ చేయడంతో పాటు హైడ్రోజన్ కంప్రెసర్లు, 2 హైడ్రోజన్ డిస్పెన్సర్లను కూడా ఫ్రీ కూలర్ ఇంటిగ్రేషన్తో అనుసంధానిస్తారు. దీనివల్ల త్వరగా రైళ్లకు హైడ్రోజన్ ఇంధనాన్ని నింపవచ్చు.